హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ బుధవారం. బయట నుంచి అరల్స్ పదమూడు వేల ఆరు వందలు వచ్చినాయండి. ఎనభై ఎనభై వేల బస్తాలు ఈజీగా ఉంటాయండి. సరుకు కొద్ది కనబడింది. క్వాలిటీలు మంచి రకాలు లేవులేండి, వాస్తవం చెబుతున్నాను. ఉన్న రకాలు లాస్ట్ ఇయర్ రకాలు, మీడియం మీడియం బెస్ట్ రకాలు, ఏదో బెస్ట్ కొద్దిగా రకాలే ఎక్కువ ఉన్నాయి. మార్కెట్ కొద్దిగా కొన్ని రకాల సేల్స్ బాగుంది, కొన్ని రకాల డల్లుగా ఉందా ఏందనేది చివరిదాకా చూడండి, చెబుతాను. లైక్ చేయండి, రిక్వెస్ట్ అండి ఇది, లైక్ చేయండి. లైక్ చేయడం మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం చూస్తున్నారండి, ప్లీజ్ రిక్వెస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం కర్నూలు డీడీ నుంచి మొదలు పెడితే కర్నూలు డీడీలో లాస్ట్ ఇయర్ మాత్రం తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు అంతే చూశానండి, అంతే అయ్యే ఉన్నాయి. తొమ్మిది వేల నుంచి పదకొండు వేల రకాలే కనబడుతున్నాయి, అంతమించి నాకేం మంచి రకాలు ఏం కనపట్ల లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరాన్ని మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు అండి. బెస్ట్లు పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు చూశాను. సూపర్ డీలక్స్ కాదు అది, నిన్న పదిహేడు వేలు వేశారు కరెక్టే. ఇవాళ అంత క్వాలిటీ లేదు, పదహారు వేల ఐదు వందలు అయింది పక్కా రిపోర్ట్. ఇవాళ డీలక్స్ అది కూడా కర్నూలు డీడీ. కా టూ సెవెంటీ త్రీ కుబేరా ఇవాళ కొన్నారు. టూ సెవెంటీ త్రీ వచ్చేసి మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు దాకా చూశాను మీడియం బెస్ట్లు. బెస్ట్లు పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు దాకా చూశానండి టూ సెవెంటీ త్రీ కుబేరా. కానీ నంబర్ ఫైవ్లు సేమ్ నిన్నట్లాగే జరుగుతున్నాయి. ఏదైనా కానీ మీడియాలు రంగులు బాగుంటే పదకొండు వేలు నుంచి పదమూడు వేలు మీడియం మీడియం బెస్ట్ రకాలు అనుకోండి. మీడియం మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు దేశవాళీ. కర్ణాటక కూడా మ్యాక్సిమం బెస్ట్ రకాలే పదమూడు వేల ఐదు వందలు అట్లా అడుగుతున్నారులేండి. డీలక్స్ లేవు కర్ణాటక, బెస్ట్లే ఉన్నాయి. పదివేల నుంచి పద్నా పదమూడు వేల ఐదు వందలు దాకా అవుతున్నాయి మీడియం మీడియం బెస్ట్ రకాలు. దేశవాళీ రకాలు కూడా అంతే జరిగింది. బెస్ట్లు మాత్రం పదిహేను వేలు నుంచి పదహారు వేల మధ్యలో జరిగినాయి. డీలక్స్ ఇవాళ కూడా నంబర్ ఫైవ్ పదిహేడు వేలు అయింది. డీలక్స్ క్వాలిటీ సూపర్ ఉంది, వీడియో తీయలేకపోయాను. డీలక్స్ క్వాలిటీ. ఇంకా one zero eight one best చూశానండి, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అంతే చూశానండి. అంతమించి చూడాలి, డీలక్స్ ఏం కాదు, బెస్టే అంతే. వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడిగిలు లేవండి, లేవు. ఇంకా త్రీ ఫోర్ వన్ అండి, లాస్ట్ ఇయర్ ఈ ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు కొన్ని రకాలు తెలపర రకాలు తొమ్మిది వేల ఐదు వందల దాకా ఉన్నాయి. తెలపర రకాలు ఎనిమిది వేలు నుంచి జరుగుతున్నాయి. ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు తెలపర రకాలు. రంగులు ఉన్నాయనుకోండి, సపోజ్ రంగులు ఉన్నాయి పదివేలు నుంచి పన్నెండు వేలు సైజు ఉంటాయి, రంగులు ఉంటాయి. తెలపర వన్ టూ పర్సెంట్ మీకు వీడియో కూడా పెడతాను చూడండి. పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు దాకా చూశాను లాస్ట్ ఇయర్ త్రీ ఫోర్ అని. సైజులు కూడా ఉంటాయి, రంగులు ఉంటాయి, తెలపర తిరిగి ఉంటాయి. కాకపోతే తెలపర అనేది తక్కువ తిరిగి ఉంటాయి. ఇంకా ఈ సంవత్సరాన్ని మీడియాలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు దాకా చూశాను. మీడియం బెస్ట్లు సైజ్ తక్కువ, రంగులు బాగుంటాయి. ఒరిజినల్ త్రీ ఫోర్ అని సంగతి చెప్తున్నా, క్రాసింగ్లు అయితే కాదు. త్రీ ఫోర్ వన్లు బెస్ట్లు పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు జరిగింది. పక్కా రిపోర్టు, వీడియో కూడా పెడతాను చూడండి. పద్దెనిమిది వేలు లోకల్ వాళ్ళు వేస్తానంటున్నారండి, సూపర్ డీలక్స్ ఉంటే చూపించమంటున్నారు. పక్కా వేస్తారు, చిల్లర వాళ్ళు వేస్తారండి లోకల్ వాళ్ళు. ఎక్సలెంట్ బాగుంటాయి.
ఇంకా దాని తర్వాత మనకు double five three one Syngenta Byadgi వచ్చేసి లాస్ట్ ఇయర్ ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదకొండు వేల దాకా జరుగుతున్నాయండి. ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు తెలప రకాలు, సైజ్ తక్కువ రకాలు, రంగులు ఉన్నాయి పదివేల నుంచి పదకొండు వేల దాకా జరిగింది, అయ్యే రేట్లు జరిగింది. ఇంకా ఈ సంవత్సరానికి మీడియాలు వచ్చేసి పదివేలు పన్నెండు వేలు నుంచి సారీ పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా మీడియాలు జరిగినాయండి. రకాన్ని బట్టి రంగును బట్టి పన్నెండు వేలు దాకా జరిగినాయి. మీడియం బెస్ట్లు పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందల మధ్యలో జరిగితే బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు వేశారు. సూపర్ డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు అయినా వేస్తానన్నారు, ఇవాళ లేవు. నిన్నైతే ఉన్నాయి పక్కా రిపోర్టు. ఇవాళ పద్నాలుగు వేల ఐదు వందలు వేసే రకాలు కనపడలా. Double five three one super deluxe. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ విషయానికి వస్తే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి లాస్ట్ ఇయర్ ఈ తొమ్మిది వేల నుంచి పదివేలు దగ్గర జరిగినాయి. ఈ సంవత్సరానికి మీడియాలు పదివేల నుంచి పదకొండు వేల దాకా జరిగినాయి. తొడియాలు తీసే వాళ్ళకు ఉంటే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు దాకా బెస్ట్లు జరిగినాయి. బెస్ట్ ప్లస్ ఉంటే పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు వేశారు. Super deluxe deluxe three double five Byadgi వాళ్ళ పదిహేను వేలు చూశానండి నేను, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. ఆర్మూర్ విషయానికి వస్తే స్టడీ మార్కెటేనండి. ఆర్మూర్ పెద్ద స్పీడ్గా లేదు, కానీ మీడియాలు మీడియం బెస్ట్లు బాగా జరుగుతున్నాయి వ్యాపారం. ఇప్పుడు మీడియాలు ఉన్నాయి పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందల దాకా కూడా అవుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు బాగా అడుగుతున్నారండి, ఎక్స్పోర్ట్ వాళ్ళు బాగా కొంటున్నారు. బెస్ట్ డీలక్స్ పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలే చూశానండి ఆర్మూరు. పద్నాలుగు వేల రెండు వందలు సూపర్ డీలక్స్ అడుగుతున్నారు కానండి, రైతు పద్నాలుగు వేల ఐదు వందలు అయితేనే ఇస్తానంటున్నాడు. కాకపోతే ఎవరు అక్కడ దాకా రావట్లా. పద్నాలుగు వేల రెండు వందల దాకా అడిగారు సూపర్ డీలక్స్, అంతమించి రాలి. కానీ స్పీడ్గా లేదు ఆర్మూరు, వాస్తవం చెప్తున్నా, స్పీడ్గా లేదు. రోమి టూ సిక్స్ మాత్రం బాగానే ఉందండి. మీడియాలు పదిహేను వేలు, పిక్కలైతే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు అండి రంగులుంటే. మీడియం బెస్ట్ రకాలు పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ ఇవాళ కూడా పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు జరిగింది. ముడత ఉండకూడదు, గోల్డ్ స్పాట్ కలర్ ఉండాలి, మళ్ళీ చెబుతున్నాను. రో మన షార్క్ వన్ జీనే టూ సిక్స్ స్పీడ్గా లేదండి మార్కెట్. తేజ స్పీడ్ తగ్గేపాటికి దీని స్పీడ్ తగ్గింది, పెద్ద సేల్ అవట్ల. మీడియాలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగు వేల ఐదు వందల దాకా చూశాను. బెస్ట్లు పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు ఎక్కువ జరిగినాయి. పదహారు వేలు దాకా డీలక్స్ చూశాను. బెస్టే పదహారు వేలు అనుకోండి, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు దాకా చూశాను. పదిహేడు వేల రకాలు చూడలేదండి, వాస్తవం చెబుతున్నా. పదిహేడు వేల రకాలు ఏమైనా ఉంటే అవ్వచ్చు, యార్డు మొత్తం మీద ఎక్కడన్నా అవ్వచ్చు పదిహేడు వేలు, కానీ చూడలే నేను. ఇంకా క్లాసిక్లు వచ్చేసి మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు దాకా జరిగినాయి. బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలు, సూపర్ డీలక్స్ క్లాసిక్ పదమూడు వేల ఐదు వందలు. Two seven five, two seven nine, Suraj నైన్టీన్లు కూడా పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. బెస్ట్లు ఉంటే పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు కామన్గా జరిగినాయండి అవి కూడా. ఇక బుల్లెట్లు వచ్చేసి డీలక్స్లు ఏం కనపట్ల అడుగుతున్నారు, లేవండి. బుల్లెట్లు వచ్చేసి మీకు మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్లు పదమూడు వేలు దాకా జరిగినాయి. అయ్యే బెస్ట్, అయ్యే మీడియం బెస్ట్లు అండి. ముడత ఉండకూడదు బుల్లెట్ అంటే. అయ్యే చూశాను, డీలక్స్లో ఏం కనపడలా. కా బంగారం మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలు ఉంటే పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా చూశానండి. సైజ్ తక్కువైనా రంగులు బాగుంటాయి, బెస్ట్లు అంతే. అయ్యే చూశాను, డీలక్స్ ఏం కనపడలా బంగారం. త్రీ థర్టీ ఫోర్లు లాస్ట్ ఇయర్ రకాలు తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలు దాకా జరిగినాయి. సూపర్ టెన్లు అయితే తొమ్మిది వేలు నుంచి పదమూడు వేలు దాకా జరిగినాయి సూపర్ టెన్ లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరానికి త్రీ థర్టీ ఫోర్లు వచ్చేసి మీడియాలు పదకొండు వేలు నుంచి పదకొండు వేల ఐదు వందలు, రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, రెండు రంగులు ఉంటే పద్నాలుగు వేలు కూడా వేస్తున్నారండి మీడియం బెస్ట్లు. ఇక బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ పదిహేడు వేలు, three thirty four. Super ten బెస్ట్లే కనబడుతున్నాయి. పదిహేను వేలు నుంచి మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు దాకా ఇస్తే సూపర్ టెన్లు, బెస్ట్లు పదిహేను వేలు నుంచి పదహారు వేలు దాకా చూశాను. డీలక్స్ పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు ఇవాళ కూడా చూశాను సూపర్ టెన్. ఇక తేజ అండి స్పీడ్గా లేదు మార్కెట్. తేజ ఒక్కటే స్టడీగా ఉంది, మూమెంట్ లేదు తేజకి, ఎక్స్పోర్ట్ హడావిడి లేదు. మామూలుగా మీడియాలు పదమూడు వేలు నుంచి పదమూ పదిహేను వేల దాకా జరుగుతున్నాయి. నిండు రంగులు ఉంటే పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల దాకా జరుగుతున్నాయి తేజ మీడియాలు. తేజ మీడియాలు మీడియం బెస్ట్లు పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు ఎక్కువ జరిగినాయి. ఎక్కడైనా పదిహేడు వేల ఐదు వందలు నిండు రంగులు ఉంటే పోతున్నాయి. బెస్ట్లు పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పద్దెనిమిది వేల రెండు వందలు, డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలే ఎక్కువ చూశానండి. సూపర్ డీలక్స్ పద్దెనిమిది వేల ఎనిమిది వందలే చూశాను, అంతమించి చూడలేదు. ఇక తేతాలు వచ్చేసి మీడియాలు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, రంగులు బాగుంటే పదివేలు నుంచి పదివేల ఐదు వందలు, కలగలుపుల తాలు పదకొండు వేలు దాకా, డీలక్స్ తాలు పదకొండు వేల దాకా చూశాను, కలగలుపులు కనపడలా. డీలక్స్ పదకొండు వేలు దాకా ఉంది తేతాలు, రంగులు బాగుంటాయి. ఆరుమూరు తాలు కూడా ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు మళ్ళీ రెగ్యులర్గా బాగానే ఉంది. సీడ్ తాలు కూడా కొద్దిగా పర్లేదండి, బాగానే ఉంది. ఐదు వేల ఐదు వందల నుంచి ఏడు వేల దాకా బాగా జరుగుతున్నాయి. డీలక్స్ తాలు ఏడు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్ తాలు ఉంటే ఎనిమిది వేలు. తర్వాత త్రీ థర్టీ ఫోర్ తాలు కూడా ఐదు ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు కామన్గా జరిగింది. డీలక్స్ తాలు అంటే ఏడు వేలు, కలగలుపులు ఏడు వేల ఐదు వందలు దాకా జరిగింది త్రీ థర్టీ ఫోర్ తాలు. ఓవరాల్గా ఏ రోజు మార్కెట్ ఆ రోజు చూడండి. రిక్వెస్ట్ అండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్ కలుస్తాను. బాయ్.